పిడుగురాళ్ల పట్టణంలో తమ సమస్యలను పరిష్కరించాలంటూ అంగన్వాడీల ఆధ్వర్యంలో మానవహారం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ భాగంగా నేడు అంగన్వాడీల ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు మాట్లాడుతూ గత పది రోజుల నుండి తాము అంగన్వాడీలకు సంబంధించి సమస్యలు పరిష్కరించాలని, జీతాలు పెంచాలంటూ నేడు వారు మానవహారాలు అలానే భిక్షాటన ఇలా ప్రతిరోజు కూడా కార్యక్రమంలో భాగంగా సమ్మె చేస్తూ ఉన్న క్రమంలో భాగంగా తమకు మాత్రం జీతాలు పెంచలేదని, కానీ వాలంటీర్లు మాత్రం జీతాలు పెంచారంటూ వారు పేర్కొన్నారు. అంతేకాకుండా తమ ప్రాణాలైనా అర్పిస్తాం కానీ తమకు మాత్రం సమస్యలకు సంబంధించి నెరవేరే వరకు ఈ సమ్మెను విరమించలేదంటూ వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పిడుగురాళ్ల, మాచవరం సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా తెలంగాణ కంటే నేను అదనంగా పెంచుతానని చెప్పి హామీ ఇచ్చారు. అదే హామీని అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇదేదో మేము ఈ రోజు అంగన్వాడీలుగా రోడ్డు ఎక్కలేదు. గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అంగన్వాడీలు పెద్ద ఎత్తున దశలవారీగా పోరాటం చేస్తా ఉన్నారు. పోయిన ఆగస్టు నెలలో ముప్పై ఆరు గంటలు కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేశాం. అయినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అదేవిధంగా సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కూడా చేశాం. ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన క్రమంలో ఈ రోజు మేము అంగన్వాడీ వర్కర్గా పది రోజుల నుంచి రోడ్డు ఎక్కితే ఏమాత్రం కూడా పరిష్కారం చేయకపోగా అంగన్వాడీ సెంటర్లని.